బావా, ఎన్నాళ్ళైంది నీ గొంతు విని. నీతో ఫోన్లోనైనా మాట్లాడదామంటే టెలిఫోన్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్ట్రైక్. నాన్నకేమో నిమోనియా జ్వరం వచ్చింది, నాకేమో నీ జ్వరం వచ్చింది. నాన్నను చూడ్డానికి డాక్టర్ వచ్చాడు, నన్ను చూడ్డానికి నువ్వెప్పుడు వస్తావు చెప్పు.
డాక్టర్ గారు, మా ఆనందగాడు మామయ్య పెళ్ళి పెళ్ళి అంటే నీకు ఉద్యోగం దొరకనీరా చూద్దాం అన్నాను. తీరా వాడికి ఉద్యోగం దొరికింది అనుకునేసరికి మూడమాసం వచ్చి పడింది. ఇప్పుడు ఈ మూడం పోతుంది అనుకునేసరికి నాకు ఈ రోగం వచ్చి పడింది. నేను పోయేలోగా పిల్ల పెళ్లి చూడగలనో లేదోనని బెంగగా ఉంది డాక్టర్ గారు.
బాధపడకమ్మా, త్వరగానే తగ్గిపోతుంది.
డాక్టర్ గారు, చచ్చి మీ కడుపును పుడతాను, ఆయన ఎలాగైనా బతికించండి.
ఎంత పతిభక్తి, ఎంత పతిభక్తి.
కాదండి, నా వ్రతం పూర్తి కాకుండానే ఆయన పోతే వచ్చే జన్మలో నాకు మంచి మొగుడు దొరకడని.
నీ అమ్మ కడుపు మాడ, నీకు నీ వ్రతం బాధే కానీ నేను పోతాననే బాధ లేదన్నమాట. డాక్టర్ గారు, నా చెవులు చెల్లులు పొడిచేయండి, లేదా దాని చేతులు తీసేయండి. నా చెవులు చెల్లులు పొడిచేస్తే దాని మాటలు వినే బాధ తప్పుతుంది, దాని చేతులు తీసేస్తే నా కాళ్ళు కడిగించుకునే బాధ తప్పుతుంది. కర్మ కర్మ కర్మ.
కరగడం అంటే జ్ఞాపకం వచ్చిందండి. ఆ చూడమ్మా, జ్వరం దిగే వరకు కాళ్ళు చేతులు తడిగుడ్డతో తడుపుతూ ఉండాలండి.
ఎంత చల్లటి మాట చెప్పారండి.
ఓరి నిన్ను తగలయ్యా, నీకు పట్టా ఇచ్చాడేవరా?
కాళ్ళు పెట్టండి, పెట్టండి.
ఎంతమందిని చంపేశారా? ఎంతమందిని చంపేస్తారా? ఎంతమందిని చంపేస్తారా?
కిష్టయ్య బాస్ కింద ఉన్నాడా పైన ఉన్నాడా? ఆ తలుపేసింది కాబట్టి పైనే ఉన్నాడు.
ఆగు, ఎక్కడి నుంచి వస్తున్నావు?
డ్యూటీ నుంచి.
అబద్ధం, నాతో డ్యూటీకి వెళ్తున్నా అని చెప్పి నువ్వు ఆ బుట్టబొమ్మ ఇంట్లో దూరడం నా కళ్ళారా చూశాను.
అది
దీక్ష నాతో అబద్ధాలు చెప్పి దాంతో సరసాలాడతావా? నాతో కూడా ఆడు.
సారీ సత్య, ఆవిడ్ని ఉబ్బేయటానికి నీతో అబద్ధం చెప్పానంతే. సరసం ఆడినట్టు నటించానే గాని సరసం ఆడలే.
నాకదంతా తెలీదయ్యా, అర్జెంటుగా నువ్వు నాతో కూడా సరసాలు ఆడాల్సిందే. నేను స్నానం చేసి వస్తాను, ఈలోగా నువ్వు కూడా బావి దగ్గర స్నానం చేసి రెడీగా ఉండు.
సత్యం, ఇప్పుడు అర్జెంటుగా బాస్ ఇక్కడ పంపాలి.
ముద్దంటే చేదు నీకు ముద్దు.
బాస్, అర్జెంటుగా కిందకెళ్ళు. అదే నాకు మండుద్ది. విషయం చెప్పు. నువ్వు నీ పెద్ద భార్యతో సరసాలు సాగించిన విషయం చిన్న భార్యకి తెలిసిపోయి అయిపోయాను. త్వరగా వెళ్ళకపోతే నేనైపోతాను.
ఏమై నాకు రెండు కనబడుతున్నాయి, రెండు కనబడుతున్నాయి.
ఓ ఓ ఓ ఏమిటా మాటలు బుద్ధి లేకుండా? డుర్ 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 డుర్.
నేనిక్కడున్నా నా మనసంతా అక్కడే ఉంటుంది అన్నట్టు నీకు శుభవార్త. నాన్న మన పెళ్లికి ముహూర్తాలు పెట్టించాడు. వచ్చే వారమే మన పెళ్లి. ఉంటా మరి, ప్రేమతో నీ లలిత.
ఇదిగోనమ్మా.
ప్రియమైన బావ, నేను అమ్మా నాన్న క్షేమం. అక్కడ నువ్వు క్షేమని తలుస్తున్నాను. నువ్వు లెటర్స్ రాయటం లేట్ చేస్తున్నావు. నీ లెటర్స్ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా? నేను ఇక్కడ ఉన్నా నా మనసంతా అక్కడే ఉంటుంది అన్నట్టు నీకు శుభవార్త. నాన్న మన పెళ్లికి ముహూర్తాలు పెట్టించాడు. వచ్చే వారమే మన పెళ్లి. ఉంటా మరి, ప్రేమతో నీ లలిత.
ప్రేమతో లలిత.
అక్క, అక్క,
ఎవరే నీకు అక్క? ముందు బయటకు నడు.
అది కాదక్క, ముందే ఉత్తరం చదువు.
ఈ ఫోటో చూడు.
ఎవరి అమ్మాయి?
వెనక్కి తిప్పి చూడు.
అక్క,
ఎంత పని
దా.
ఎంత పని జరిగిపోయింది అక్క,
మన బ్రతుకు నాశనం అయిపోయింది.
ఓ ఓ ఓ దూడ సచిన గేదెల్లా ఏడుపేమిటి?
మా ఆయన ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నారండి.
మేమిద్దరం ఉండగా మూడోది ఎందుకు? మీరే చెప్పండి.
పిల్ల బాగానే ఉంది.
ఓ ఓ ఓ
అది కాదే, వీళ్ళిద్దరూ అస్తమాను కొట్టుకు చేస్తున్నారు కదా, వీళ్ళ పోరు భరించలేక మూడో దాన్ని ఎత్తుక్కుని ఉంటాడు.
అంతే మరి.
ఇప్పుడు మేమేం చేయమండి? మా పాత దశ నేను పిలిపించి బుద్ధి చెప్పిస్తాను.
అంతకన్నా ముందు మీరిద్దరు సఖ్యంగా ఉండటం నేర్చుకోండి. ఓసారి ఇట్టాగే నేను గేదెకి కుడితి పెట్టానని ఆయన, ఆయన పెట్టుంటారులేని నేను అనుకుని ఇద్దరం కలిసి గేదెని ఎండగట్టేశాం. అట్టాగే మీరిద్దరు మీ మొగుని ఎండగట్టేస్తున్నారు.
అంచేత మీరిద్దరూ కలిసి మెలిసి ఉండండి. ఆ మూడో దేవతతో మీ మధ్యలోకి రాకముందే మీ ఇద్దరూ కలిసిపోయినట్టు మీ ఆయనకి తెలిసేలా చెయ్యండి.
బాగానే ఉంది కానీ పొదుగు బాగలేదే. రా మనం కొనుక్కుందాం.
భలేవాడివే, దీనికి పన్నెండు వందల? ఇంకో మాట చెప్పు. అంటే ఎట్టగయ్యా, పన్నెండు వందలు ఇచ్చి తీసుకెళ్తే మా ఆవిడ నన్ను కొడుతుంది.
తక్కువ చూస్తే మా ఆవిడ నన్ను తంతుందండి.
పర్లేదు చెప్పు. పొదుగు బాగానే ఉంది. ఇంకో మాట చెప్పు.
గోపాలంలా ఉన్నాడే,
ఇంకో మాట చెప్పు.
గోపాలమే. రే గోపాలం,
వెయ్యి రూపాయలు.
సరే పదకొండు వందలు తీసుకోండి.
రే గోపాలం, రే గేదెలకాంతం మొగుడా,
వెయ్యి రూపాయలు ఎక్కువ. నేనే. ఒరే ఒరే మాధవా, ఎన్నాళ్ళైందిరా నిన్ను చూసి.
పెళ్ళయ్యాక నువ్వే కనిపించలేదు.
చాలేరా,
వీడు గోపాలం అని నా చిన్నాటి స్నేహితుడమ్మా. మా అమ్మాయిరా.
నమస్కారం అండి.
ఈ అమ్మాయిని ఎక్కడో చూశానే.
నా ఇంట్లోనే చూసుంటావు.
ఏడ్చావులేవాయ్, పెళ్ళైన తర్వాత నేను బయటకి ఎక్కడికి వచ్చాను రా, సంతకు తప్ప. ఎక్కడ చూశానబ్బా? గుర్తొచ్చింది. నీ పేరు లలిత కదూ?
అవునండి.
నీకు బుద్ధుందా? నిన్నే బుద్ధుందా అని అడుగుతున్నాను, లేకపోతే ఇద్దరు పిల్లలు ఉన్నవాడిని ప్రేమిస్తావా?
మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు.
అర్థం కావటల్లా నువ్వు ప్రేమించినాడు మా ఊళ్ళో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు, అవునా?
అవును.
అయితే ఈయన అతనికి ఎప్పుడో పెళ్లి అయిపోయింది, ఇద్దరు పెళ్ళాలతో మా ఇంట్లోనే కాపురం ఉంటున్నాడు.
ఏమిట్రా నువ్వు మాట్లాడేది? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో? బావపటా చూపించమ్మా, బుర్ర తిరిగిపోద్ది. ఇదిగో ఈడు నా మేనల్లుడు, రేపు కాబోయే అల్లుడు, చూసుకో.
ఆ నే చెప్పిన ఇద్దరు పిల్లల ముద్దులు పోలీసు కూడా ఈరే.
మా ఆనంద్ ఇంత మోసం చేసాడంటే నమ్మలేకపోతున్నాను రా.
ఆనంద్ కాదే, ఇతని పేరు కృష్ణయ్య.
అంటే పేరు మార్చుకుని పెళ్లి చేసుకున్నాడు అనమాట.
మీ అమ్మాయి ఫోటో ఉత్తరం బయటపడి ఇతని ఇద్దరు పిల్లలు గోలెత్తిపోయారు.
ఇంత మోసం చేస్తాడా దగులు బాజీ వెధవా. వీడిని ఏం చేసినా పాపం లేదు. వీడిని నిలువునా పాతేస్తాను, ముక్క ముక్కల కింద నరికేస్తాను. నా కూతుర్ని ప్రేమించానని చెప్పి పెళ్లి చేసుకుంటానని చెప్పి అంతకు ముందే రెండు పెళ్లిళ్ళు చేసేసుకుంటాడా? అంటే వీళ్ళు లేకపోతే నా కూతురికి పెళ్ళే కాదనుకున్నాడా? చూడు, రేపు ఈ పాటికి నా కూతురికి పెళ్లి చేసి చూపిస్తాను. రాయ్ పోషయ్య, ఇట్రా.
వస్తున్నా.
మంచి ఏమిట్రా?
నా కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నానయ్యా, ఇష్టమా కాదా చెప్పు.
అది
ఇంకేం మాట్లాడద్దు. నా యాభై ఎకరాల మాగాని ముప్పై ఎకరాల మామిడి తోట పెళ్లిలోనే పెళ్లి కొడుకు పేర రాసిచ్చేస్తాను. అవునా కదా తేల్చి చెప్పు.
లలితని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే నానా.
సరేరా.
ఇంకేం మాట్లాడద్దు. ఏమయ్యా, తమలపాకులు ఒక్క పండిన అరటి పళ్ళు రెండు సెట్లు ఇవయ్యా.
ఒరే మాధవా, ఇంత ఆవేశం అయితే ఎట్టారా?
ఆవేశం కాదురా, కడుపు మంట.
ఇదిగో బాబు.
పట్టుకోండి. గోషయ్య బాబు గారు, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇచ్చి వాళ్ళ సాయంత్రమే పెళ్లి చేసేస్తున్నాను. తాంబూలాలు మార్చుకుందాం.
వచ్చేసా చెల్లమ్మా, వచ్చేసా. ఎక్కడా బావగాడు? ఎక్కడా? రేయ్ బావగాడా, పాతేస్తా, పాత వేస్తా. రేయ్ బావగాడా, రారా, లోపల దాక్కోవడం కాదురా,
అరే మా పాదాసనయ్య వచ్చేసాడు.
ఆడపిల్లల్ని
మనకి ఇంకేం భయం లేదక్క, ఫోన్ చేసి అన్ని విషయాలు చెప్పేశాను. ఆ మూడోది రాకుండా దాని సంగతి మా అన్నయ్య చూసుకుంటాడు. పద వెళ్దాం, తొందరగా పద.
రారా, ఆయంగోడ్లో లోపల దాక్కోవడం కాదురా బావగాడా, రారా రారా, దిగి రారా.
అన్నయ్య,
రేయ్,
అన్నయ్య గారు,
నీకేం భయం లేదమ్మా, వచ్చేసాగా. ఆ బావగాడంతో ఆ లలితంతో తేల్చేస్తా. రేయ్ బావగాడా, ఎక్కడా ఎక్కడా?
బాబు బాబు బాబు, మీ బావగారిని నువ్వు పాతేస్తే మీ ఇద్దరు చెల్లెళ్ళు నెత్తి మీద ముసుగేసి కూర్చోవాల్సిందే.
లేకపోతే ముగ్గురు పిల్లల ముగ్గురు పోలీసు అవుదాం అనుకుంటారా? ఎక్కడ వాడు? ఎక్కడ? రేయ్ బావగాడా, రారా.
ఓ ఓ ఓ ఏటి ఊరికే రంకెలేస్తున్నావు? నువ్వేమి పొడవక్కర్లేదు, ఒక పని చేయి చాలు, మీ బావ బుద్ధిగా ఉంటాడు.
ఏంటో చెప్పు, ఎండ చేసేస్తా.
ఓ ఓ గొడ్డు బెదిరినా మగాడి మనసు సెదిరినా ఇది ఎర్రగా కాల్చి ఒక ముద్ర ఎత్త చాలు.
వాట కట్టిన గేదెలాగా పెళ్ళాల చుట్టూతా తిరుగుతా ఉంటాడు నాలాగా.
ఓ ఓ ఓ ఎళ్ళి గేదెకి కుడితెట్టయ్యా.
అయితే కాంతం గారు, ముందా ముద్ర కాల్చి పట్టండి, నేను బావగానే పట్టుకొచ్చేస్తా.
ఆయన ఇంట్లో లేరన్నయ్య గారు.
లేడా? అయితే అది కాల్చి నా చేతికి ఇవ్వండి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడే వేసేస్తా.
అంత తొందర ఎందుకు? ఆయన వచ్చే టైం అయింది.
సరే అయితే మీరందరూ కలిసి ముద్ర కాల్చండి, నేను బావగారు వస్తున్నాడేమో చూస్తాను.
ఇద్దరు పిల్లల ముద్దులు పోలీసా ఇలారా.
ఏంటి బాబాయ్ గారు?
అది చూసా,
అవును, ఏంటి నా ముద్ర?
కొన్న కొత్తలో మంచి పొగరబోద్ది, కాల్చి వాతేశాక దారికి వచ్చింది.
ఎంత గేదైతే మాత్రం కాల్చడం ఏంటండి? అవును, ఆ విషయం నాతో ఎందుకు చెప్తున్నారు?
లోపలికి వెళ్ళి నీకే తెలుస్తుంది.
<laughs> సాధువులు ఇంట్లో సారా బాటిల్లాగా కానిస్టేబుల్ ఇంట్లో రౌడీలా. ఎవడరా నువ్వు?
నా ఎదురుగా మాట్లాడే ధైర్యం వచ్చిందిరా నీకు?
ధైర్యమా? నేను ఎవడనుకున్నావురా? పోలీస్ కానిస్టేబుల్ని, నీలాంటి రౌడీలకు రౌడీని. ఎగతాళి చేస్తున్నావా? నా ముందు ఎగతాళి చేసే ధైర్యం వచ్చిందిరా నీకు?
బావగాడా.
చంపేస్తాను.
రండి రండి, మీకోసం ఎదురు చూస్తున్నా.
ఏమిటి విశేషం?
విశేషం ఉంది, లుంగి మార్చుకోండి.
అదేమిటో చెప్పొచ్చు కదా.
ఏం లేదు, మీకు తలంటి పోద్దాం అనుకుంటున్నాం.
తాళంటే కదా, నేను రెడీ,
అయితే ఈ లుంగి కట్టుకోండి.
అయితే లుంగి మార్చుకోండి.
నేను కట్టుకుంటాను.
చల్లాయి, మీరు చెప్పింది నిజమే. బావగాడిలో చాలా మార్పు వచ్చింది. బావగాడు రాగానే నేను రెక్కలు ఇచ్చి పట్టుకుంటాను. మీరిద్దరూ వెళ్ళి ఆ కాల్సిన ముద్ర పట్టండి, వాటేద్దాం. వెళ్ళండి.
అలాగే.